సర్వే ఫలితాలు విడుదల, ఏ పార్టీ అధికారం, ఎన్ని స్థానాలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఆరా మస్తాను ఈయనకు ఒక క్రెడిబిలిటీ అయితే ఉంది ఉన్నట్టు విశ్లేషిస్తారు. సర్వే ఫలితాలు వెల్లడిస్తారని మంచి పేరు అయితే ఉంది. అందుకే ఈసారి కూడా ఆరా మస్తానా సర్వే కోసం అందరూ ఎదురు చూశారు. ఇప్పటికే పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది కాబట్టి విజయం పైన అన్ని రాజకీయ పక్షాల ధీమా ఉన్నాయి. సర్వే సంస్థలు సైతం తమ ఫలితాలను వెల్లడించాయి. కొన్ని సర్వేలు వైసీపీకి, మరికొన్ని సర్వేలు కూటమికి పట్టం కట్టాయి. అయితే తాజాగా ఆరా మస్తానా సర్వే విశ్లేషణ అంటూ ఒకటి బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఏపీ రాజకీయాల్లో కులాల సమాహారంగా కులాల మధ్య స్పష్టమైనటువంటి రాజకీయ విభజన రేఖ ఉంటుంది. ఏపీలో Y C P B C, S C, S T, Mala, Madiga, Muslim, Reddy వర్గాల మద్దతు ఉందని ఆరా మస్తాన్ విశ్లేషించారు. పురుషుల కంటే ఆరు లక్షల మంది మహిళా ఓట్లు ఎక్కువగా పోలాయని, వారిలో ఎక్కువ మంది వైసీపీకి మద్దతు తెలిపారని ఆరా మస్తాను స్పష్టం చేశారు. పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల అమలు కూడా వైసీపీకి కలిసి వస్తుందని విజయం తేల్చి చెప్పారు. గట్టి ఫైట్ ఉన్న అంతిమ విజయం వైసీపీదేనని స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. సాధారణంగా ఓటింగ్ శాతం పెరిగితే అధికార పక్షానికి నష్టమని, కానీ ఏపీలో అందుకు విరుద్ధంగా పరిస్థితులు నెలకొన్నాయని ఆరా మస్తాన్ అయితే అంచనా వేసిందనమాట. ఇక ఆరా మస్తాన్ తెలంగాణ ఎన్నికలపై జోస్యం కూడా చెప్పారు. ఆయన ప్రకటించిన సర్వే ఫలితాలు కూడా నిజమయ్యాయి. అప్పుడు ఇప్పుడు ఏపీలో కూడా సరికొత్తగా విశ్లేషించడం, ముఖ్యంగా వైసీపీలో ఇవన్నీ కూడా మొత్తానికి ఏపీ రాజకీయాలు అట్టుడుకుతున్నాయి. ఇక జూన్ నాలుగు తర్వాత రిజల్ట్ అయితే రాబోతున్నాయి. అంతకంటే ముందు తర్వాత కూడా భారీ ఎత్తున గొడవలు, అల్లర్లు చెరడానికి అవకాశాలు ఉన్నట్టు ప్లాన్ అయితే చేసినట్టు ఇంటెలిజెంట్ వర్గాలు తెలిపాయి. ఇక కీలకంగా సర్వే ఈ రకంగా అయితే ఏపీ ఎన్నికలపైన, ఇక తెలంగాణలో చెప్పిన అంశాన్ని కూడా ఏపీలో కూడా స్పష్టమైతే చేయబోతున్నట్టు చెప్తుంది. ఇది ఎంతవరకు నిజం అనేది మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు. తెలంగాణలో చూసుకున్నట్లయితే కొన్ని సర్వేలు అయితే వెలువడుతున్నాయి. ఆ సర్వేలో బీఆర్ఎస్ అనుకూలం కానీ, కొన్ని సర్వేలు బీజేపీకి అనుకూలం, కొన్ని సర్వేలు ఏమో కాంగ్రెస్ అనుకూలం అని. అల్టిమేట్గా ఓటర్ దేవుళ్ళు ఆల్రెడీ ఎవరికి ఓట్లు వేశారనేది ఐవీఎం బాక్స్లో నిక్షిప్తమైంది. మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.